అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుట మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి వైసీపీ శ్రేణుల్ని మెడికల్ కాలేజీ మీద వాళ్ళు చేస్తున్న పద్ధతుల్ని, ఆ తప్పుడు విధానాల్ని వేలెత్తే చూపి చూపే సందర్భంలో నేను నాయ బ్రాహ్మణుల గురించి నేను మాట్లాడటం జరిగింది. కానీ వైసీపీ శ్రేణుల్ని మాట్లాడే తరుణంలో ఒక ఉదాహరణగా నేను మాట్లాడానే కానీ నాతో ఉండే నా ఆఫీస్లో నా పిఏగా ఉండే వ్యక్తి కూడా నా మన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. మేము కలిసి ఒకే టేబుల్ మీద భోంచేస్తూ ఉంటాం. ఎవరిని కించపరిచే ఉద్దేశం కానీ, ఎవరిని ఒక కులాన్ని ఉద్దేశపూర్వకంగా మాట్లాడే ఉద్దేశం కానీ లేదు. వైసీపీ శ్రేణులు చేసే పది మంది పనికొచ్చే దేవాలయం లాంటి మెడికల్ కాలేజీని తప్పుదోవ పట్టిస్తున్నారు అనే బాధతో అనవసరమైన పనులకి పని పాట లేకుండా పిచ్చి పనులు చేస్తున్నారు అనే ఒక ఉద్దేశంతో నేను మాట్లాడానే కానీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా వ్యక్తిగతంగా దూషించే వ్యక్తిని నేను కాదు. కానీ నా వల్ల పొరపాటున వచ్చిన ఆ వాక్యాలకి మనస్ఫూర్తిగా నేనే ఖండన తెలియజేస్తున్నాను. ఈ ఈ యాంగిల్లో అన్నదమ్ములు లాంటి సోదర సమానులైనటువంటి ఎంతోమందికి వృత్తిపరంగా గౌరవంగా వాయిద్యాలు, మంగళ వాయిద్యాలు పెళ్ళిళ్ళలో శ్రీకారం చుట్టిన వ్యక్తులుగా, సాంప్రదాయానికి పెద్దపీట వేసే సామాజిక వర్గంగా ఎప్పుడు కూడా వాళ్ళని నేను గౌరవించటం, నాయ బ్రాహ్మణులు గౌరవించటం నా విధి. ఈ విషయంలో మీరు ఎవరైనా సరే వైసీపీ వాళ్ళని ఒక సామెతగానే నేను అనుకుని ఆ పదాల్ని వాడానే తప్పించి ఉద్దేశపూర్వకంగా వాడింది కాదు. కానీ ఈ పదాల్ని ముందు వెనక ఏదైతే ఉందో అవేమీ కూడా బయటికి పెట్టకుండా మన కొంతమంది వైసీపీ పార్టీ సంబంధించిన వ్యక్తులు, మన సామాజిక వర్గానికి కాని ఓ వ్యక్తులు కూడా ఒక నలుగురు ఐదుగురు ఇది ప్రత్యేకంగా నా మీద బురద చల్లటం కోసం బయటికి పెట్టారు. దాని ముందే మాట్లాడాను, తర్వాత ఏం మాట్లాడాను అనేది కట్ చేసి మరీ పెట్టారు. పార్టీలు అన్నాక ఈ సోషల్ మీడియా వచ్చాక ఇవన్నీ సహజంగా జరిగే విషయాలు. కానీ నేనైతే మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ మనసుకి నొప్పించినట్లయితే ఒక సోదరుడిగా నన్ను మనస్ఫూర్తిగా మీరు క్షమించాలని సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నానని ఈరోజు తెలియజేస్తున్నా. ప్రజాహితం కోసం మీ అందరూ ఓట్లేస్తేనే నేను తెలుగుదేశం పార్టీ బాపట్లో గెలిచాను అని మీకు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నా. మీ అందరూ ఈ విషయంలో పెద్ద మనసు చేసుకుని అర్థం చేసుకుంటారని మనసారా భావిస్తున్నా. Thank you.